హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎదిగే ఆడపిల్లలకి, బాలింతలకి తప్పకుండా రోజుకి 2 అయినా సరే ఇవ్వాల్సిన హెల్దీ లడ్డూస్ అండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎవరైనా సరే రోజుకి ఒక్కటి చొప్పునైనా సరే తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన, ఎన్నో పోషకాలు కలిగిన ఈ హెల్దీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హెల్త్ బెనిఫిట్స్తో పాటు రెసిపీలోకి వెళ్ళిపోదాం. లేట్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు కూడా చూసేయండి. ముందుగా ప్యాన్లో పావు కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదండి. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అదేవిధంగా బ్రెయిన్ స్ట్రోక్స్ని, హార్ట్ స్ట్రోక్స్ని, డయాబెటీస్ని కూడా ప్రివెంట్ చేస్తుంది. మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ని రాకుండా చేయడమే కాకుండా ఎవరైతే మెనోపాజల్ విమెన్ ఉంటారో, ఋతుచక్రం ఆగిపోయిన మహిళలు, అలాంటి వారు అవిసె గింజలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అంతేకాకుండా చర్మానికి కానీ, జుట్టు కుదుళ్ళు బలంగా అవటానికి కానీ చాలా ఉపయోగపడుతుంది. అవిసె గింజల్ని చిటపటలాడేంత వరకు వేయించుకున్నాక చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. అదే ప్యాన్లో 1 కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకుని దోరగా వేయించుకుని కొద్దిగా రంగు మారేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల యొక్క హెల్త్ బెనిఫిట్స్ చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. ఇందులో కాల్షియం చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఎముకల్ని బలంగా ఉంచుతుంది. మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ ప్రెషర్ని తగ్గించి హార్ట్ స్ట్రోక్లు కానీ వేరే ఇతర ఏ స్ట్రోక్స్ కూడా రాకుండా చేస్తుంది. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి కానీ, థైరాయిడ్ పేషెంట్స్ కానీ, ఋతుచక్రం ఆగిపోయిన మహిళల్లో కానీ ఈ నువ్వులు తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. వీటిని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో 1 కప్పు వరకు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గుండె ఆరోగ్యానికి, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి, బరువు తగ్గటానికి, మెదడు పనితీరుకి, అలాగే కండరాలు ఏవైతే ఉన్నాయో వాటిని బలంగా ఉంచడానికి, డైజెషన్కి చాలా యూజెస్ ఉన్నాయండి వీటి వల్ల కూడా. వీటిని కూడా ఫ్రై చేసుకుని చల్లారాక పీల్ తీసేసి ఇలా ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో వేసి బాగా కలిపి ఒక పక్కన ఉంచుకోండి. నువ్వులు, అలాగే పొడి చేసి పెట్టుకున్న అవిసె గింజలు, అలాగే పల్లీలు ఇవన్నీ కూడా కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగిన తర్వాత పావు కప్పు చొప్పున జీడిపప్పు, బాదం వేసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో వేసి పక్కన ఉంచుకోండి. ఇందులో మీకు ఇంకా కావాలంటే పిస్తా వేసుకోవచ్చు, లేదంటే కర్బూజా సీడ్స్ కానీ గుమ్మడి గింజలు కానీ అవి కూడా చాలా మంచిదండి హెల్త్కి. అవైనా కూడా మీరు వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అవి. నెయ్యి లేకపోతే కనుక నార్మల్గానే మిగిలిన వాటిలాగే డ్రై రోస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే మనం వీటన్నిటిని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పుల వరకు బెల్లం, పావు కప్పు నీళ్లు వేసి బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత పాకం వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలి. పల్లీలు, నువ్వులు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా కలిపి 3 కప్పులు తీసుకున్నానండి. అందులో సగానికి అంటే 1.5 కప్పులు బెల్లం వేస్తే సరిపోతుంది. పాకం అనేది ఈ విధంగా మీరు ప్లేట్లో నీళ్లు వేసి అందులో ఇలా వేయగానే చేతికి కొద్దిగా గట్టిగా ఉండలా అవ్వాలి. అప్పుడే మీరు కరెక్ట్గా పాకం వచ్చినట్టు.
చూడండి, ఇలా చేతికి చుట్టగానే కొంచెం గట్టిగా ఉండలా అవ్వాలి. వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఆల్రెడీ ప్లేట్లో పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, ఫ్లాక్స్ సీడ్స్ పొడి ఏదైతే ఉందో వాటిని వేసుకొని కంటిన్యూస్గా కలుపుకోవాలి, ఇదంతా కూడా కలిసేటట్టు. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. వెంటనే కొద్దిగా వేడిగా ఉండేటప్పుడు మాత్రమే వెంట వెంటనే ఫాస్ట్గా లడ్డూలా చేసుకోవాలి. చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుంటూ లడ్డూలా చేసుకోండి. మధ్యలో కనుక గట్టిపడినట్టు అనిపిస్తే కాస్త వేడి చేసుకుంటే మళ్ళీ మీరు ఈజీగా లడ్డూలా చేసుకోవచ్చు. ఇలాంటి లడ్డూస్ మీరు ఏవి చేసినా సరే గుర్తుంచుకోవాల్సిన ఫస్ట్ విషయం ఏంటంటే బెల్లం అనేది క్వాలిటీ బెల్లాన్నే వాడండి. అలా అయితేనే టేస్ట్ కూడా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. బెల్లం పాకం తీసుకోలేము అనుకునే వాళ్ళు బెల్లం పొడి చేసుకొని అందులో కొద్దిగా ఖర్జూరాన్ని పేస్ట్ చేసుకొని కలిపేసి ఈ మిశ్రమాన్ని అంతటినీ వేసి లడ్డూలా చేసుకోవచ్చు. అసలు బెల్లమే మేము వాడకూడదు అనుకుంటే ఓన్లీ డేట్స్ని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకొని ఈ మిశ్రమంలో కలుపుకొని లడ్డూలా అయినా చేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి. కాకపోతే ఇలా బెల్లాన్ని పాకం తీసుకొని లడ్డూలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెల రోజుల పాటు మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి ఈ హెల్దీ రెసిపీని. మీరు కూడా ఈసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంట్లో అన్హెల్దీగా జంక్ ఫుడ్ కానీ స్నాక్స్ కానీ ప్రిపేర్ చేసే బదులు ఇలా హెల్దీగా లడ్డూలు చేసి పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తినాల్సిన లడ్డూస్ ఇవి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసి నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.